మనకు టెర్రస్ గార్డెన్ ఉందంటే చాలండి, ఆకుకూరలకైతే అసలు ఎట్లాంటి లోటు కూడా ఉండదు. ఇక్కడ మీకు చూపిస్తున్నది అయితే ముల్లంగి. ఇక నేను ఈ ముల్లంగి వచ్చేసి కేవలం ఆకు గురించే పెంచాను. ఇక కొంతమంది అయితే దుంపలు కూడా దుంపల కోసం పెంచుతూ ఉంటారు. ఇక మరి దుంపల గురించే వదిలేయాలంటే కనుక ఆకులు హార్వెస్ట్ చేయొద్దు అనుకుంటాను. మరి అదైతే నాకు కరెక్ట్గా తెలియదు, కానీ నేనైతే అసలు హార్వెస్ట్ ఆకులు ఎప్పుడూ చేస్తూనే ఉంటాను. ఇక కొద్దిగా తగ్గిపోతున్నాయి అన్నప్పుడు మాత్రమే ఇంకా దుంపలన్నీ బయటకు తీసేస్తాను. ఇక ఇది ఇక్కడ వచ్చేసి కూడా చామగడ్డలు అండి. చామగడ్డలు కూడా నేను ఎప్పుడైనా సరే ఆకుల గురించే పెంచుతాను, ఇంకా దుంపల గురించి అస్సలు పెంచను. ఇక ఇక్కడ వచ్చేసి నేనైతే చాలా రకాల షార్ట్ వీడియోలు అయితే షేర్ చేస్తూనే ఉన్నాను. ఈ ముల్లంగి ఎన్నిసార్లు అసలు చాలాసార్లు కట్ చేస్తూనే ఉన్నాను. ఇక మనకు ఆకుకూరలు వచ్చేసి పునగంటి కూర, పాలకూర, తోటకూర, చుక్కకూర, ఇంకా ముఖ్యంగా వచ్చేసి మునగాకు కూడా అండి. మునగాకు కూడా నేను కాయల గురించి అయితే తెంపను, పెంచను. ఇట్లా ఆకుల గురించే అన్నీ కూడా హార్వెస్ట్ ఇంకా మంచిగా చేస్తూ ఉంటాను. ఇట్లా మనకు బయట అయితే ఈ ఆకులన్నీ దొరకవు కదా, ఒకవేళ దొరికినా కూడా అదంతా కూడా చాలా రకాల పెస్టిసైడ్లు అవన్నీ యూజ్ చేస్తూ ఉంటారు కాబట్టి మనకి ఇంత ఆర్గానిక్ అయితే దొరకదు. అందు గురించి అని నా ఒపీనియన్ అయితే ఇదేనండి. మరి మీ ఒపీనియన్ చెప్పండి.